అందరికీ శుభోదయం. చదువు కన్నా సంస్కారం ముఖ్యం. ఎంత చదువుకున్నా సంస్కారం లేకుంటే ఆ విద్య వ్యర్థమే కదా. కేవలం పుస్తకాలు చదవటం కాదు, వాటి అర్థాన్ని మన జీవితంలో ఆచరించటమే నిజమైన జ్ఞానం. పుస్తకాలు నశించవచ్చు, కానీ సద్బుద్ధి, మానవత్వం, సంస్కారం ఎప్పటికీ నిలుస్తాయి. అక్షరం మన బుద్ధిని వెలిగిస్తుంది, సంస్కారం మన జీవితాన్నే వెలిగిస్తుంది. ఎంత చదువుకున్నా జ్ఞానం, సంస్కారం, మానవత్వం లేకపోతే ఆ బతుకే వ్యర్థం కదా. అందుకని మనం ఇవన్నీ నేర్చుకుని మన జీవనం నడుపుకోవాలి. అలాగే పిల్లలకి, అవసరమైన వారందరికీ కూడా ఇవన్నీ తెలిసిన వారు పెద్దలు బోధిస్తూ ఉండాలి. చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు? చదువు రాని వాడవని దిగులు చెందకు. ఏమి చదివి పక్షులు పైకెగరగల్గెనో, ఏ చదువు వల్ల చేప పిల్ల.